హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. Non veg ఇష్టమైన వాళ్ళకి ప్రతిరోజు నాన్ వెజ్ తినాలని ఉన్నా కానీ వండుకోలేము. అలా అని నాన్ వెజ్ పచ్చళ్ళు చేసుకోవాలంటే సరిగా రాదేమో అనిపిస్తది. కానీ చాలా సింపుల్‌గానే మనం ఇంట్లో చేసుకోవచ్చు. చాలా పక్కా కొలతలతో అయితే నేను షేర్ చేస్తున్నాను. రొయ్యల పచ్చడి, కేజీ పచ్చడి మనం ప్రాపర్‌గా ఇలా చేసుకుంటే చాలా బావుంటది. ఒక్క స్పూన్ వేసుకున్నా గానీ మొత్తం ఒక్క ముద్ద కూడా లేకుండా తినేస్తారు. 3 కేజీలు పొట్టుతో ఉన్న రొయ్యలు తీసుకుని క్లీన్ చేస్తే నాకు కేజీ పావు వచ్చాయి. వీటిని 4, 5 సార్లు బాగా కడిగేసిన తర్వాత కాస్త ఉప్పు, పసుపు వేసి స్టవ్ ఆన్ చేసి ఇలా పెట్టుకుంటే మనకి నీళ్ళులా బయటికి ఇలా నీళ్ళు వస్తాయి. ఇది హై ఫ్లేమ్‌లోనే ఉండాలి. నీళ్ళు మొత్తం ఇంకిపోయేంత వరకు దగ్గరే ఉండి కలుపుకుంటూ ఇలాగా కుక్ చేసుకోవాలన్నమాట. రొయ్యలు బాగా ఉడికి ఇలా పొడి పొడిలాడుతూ ఉంటాయి. అంటే బాగా చల్లగా అయిపోవాలి. కుక్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం వేయించుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే ఈ మసాలా పొడి కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్క స్పూన్ ఆవాలు, 2 స్పూన్ల జీలకర్ర, అర స్పూన్ మెంతులు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక 6 నుంచి 7 లవంగ మొగ్గలు. ఇవి అయితే మనకి మసాలా పొడి కరెక్ట్‌గా సరిపోతుంది 1 కేజీకి. ఇంకొంచెం ఎక్కువైనా స్పైసీ అంటే ఆ ఘాటు డామినేట్ చేసేస్తుంది. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను పల్లీల నూనె వాడుతున్నాను. పచ్చళ్ళకి ఆయిల్ నాకు చాలా నచ్చుతుంది ఈ ఫ్లేవర్, అందుకని పల్లి నూనె తీసుకున్నాను. లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. కొంచెం వేడైన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న రొయ్యలు చల్లారిన తర్వాతే ఫ్రై చేసుకోవాలి, లేదంటే విడిపోతుంది. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. రొయ్యల్ని జాగ్రత్తగా కలుపుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ గట్టిగా ఫ్రై చేసేసుకోకూడదు, అలా అని మెత్తగా కూడా ఉండకూడదు. మంచి కలర్ వచ్చి కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను పట్టుకున్నది చూపించాను కదా. పావు కేజీ వరకు అల్లం వెల్లుల్లి పడుతుంది, అంటే 200 గ్రామ్స్ పట్టింది నాకు. రొయ్యలు చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక అదే ఆయిల్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిగా ఉంటే కనుక పచ్చడి పాడైపోతుందని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లికి కూడా సమాన భాగంలో అల్లం వెల్లుల్లి తీసుకుని బాగా క్లీన్ చేసుకొని పేస్ట్ పట్టుకోవాలి ఫ్రెష్గానే. అంతకుముందు ఫ్రిడ్జ్లో ఉన్నది వేయకండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత రొయ్యలు కూడా వేసేసి మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు వేగిన తర్వాత మనకి చాలా వరకు ఈ బబుల్స్ అనేవి తగ్గిపోతాయి. ఇప్పుడు బుడగల్లాగా వస్తుంది కాబట్టి పల్లి నూనె యూస్ చేశాను కాబట్టి ఆ బబుల్స్ అనేవి తగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశాను. ఒకవేళ ధనియాల పొడి లేకపోతే ముందే మీరు మసాలాలో కాస్త 2 స్పూన్లు ధనియాలు వేసి మిక్సీ పట్టుకోవచ్చు. కారం నాకు 100 గ్రామ్స్ కంటే కొంచెం ఎక్కువ పట్టింది. అంటే కారం కొంచెం మంది ఎక్కువ తింటారు. ఎక్కువ తినేవాళ్ళు 150 గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. లేదు అంటే 100 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు మనం వేసుకున్న కారానికి పావు వంతు వేసుకోవాలి. ఒక కప్పు కన్నా కొంచెం ఎక్కువ కారం వేసాను. నేను పావు కప్పు ఉప్పు వేసాను. ఉప్పు కూడా మనం ఇంతని చెప్పలేము, కానీ ఈ క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోతే ఒకసారి వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం తినలేం కాబట్టి. ఇవన్నీ వేసేసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడు మాత్రం షిఫ్ట్ చేయకండి బౌల్లో. బాగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు నేను ఇలా బౌల్లోకి మారుస్తున్నాను. నైట్ చేశాను కాబట్టి ఇంకా పూర్తిగా చల్లారాక ఇలా బౌల్లోకి తీసేసి ఉంచేసాను. పూర్తిగా ఏమాత్రం వేడి లేకుండా ఉన్నప్పుడు నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. పెద్ద సైజులో ఉన్న నిమ్మకాయలని 2 నిమ్మకాయలు జ్యూస్ తీసి గింజలు లేకుండా ఇలాగా పిండేసుకొని కలుపుకోవడమే. ఇప్పుడు మనకి ప్రాపర్గా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ పచ్చడిని గాజు డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 1 or 2 months అయినా సరే అస్సలు పాడవదు. యూస్ చేసేటప్పుడు స్పూన్ని మళ్ళీ క్లీన్గా ఉన్నది పెట్టుకొని మళ్ళీ చేతిలో పెట్టకుండా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. మనం చేసిన పచ్చడిని ఒక రోజు వరకు కదపకుండా సెకండ్ డే కనుక అన్నంలో వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కరెక్ట్గా కేజీ పావు పచ్చడికి కేజీ పచ్చడికి ఇంకొంచెం ఎక్కువ వచ్చింది. అంటే కేజీ పచ్చడి ఆ బాటిల్లో తీసిన తర్వాత నేను వేసిన గరిటెతో ఇంకొక 2 గరిటెలు పచ్చడి అయితే మిగిలింది అన్నమాట. అంతే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు.
మర్చిగాని మర్చిపోతామనుకున్నాం, కానీ అతను సాధించాడు.
ఈ ప్రాసెస్తో చేసుకుంటే ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి.
Thanks Hari, నువ్వు గతంలో చేసింది Sudden గా నాకు.
Thank you so much for watching.